రైట్, ఇలా వచ్చేయండి. ప్రశస్తంగా
హాయ్.
ప్రైజ్ లార్డ్ పిల్లలు. ఈరోజు మరి వెంకటరమణ అన్నయ్య అలాగే రామలక్ష్మి అక్క, దేవుడు వారిని దీవించి చక్కని కుమార్తెనిచ్చాడు. కుమార్తె ప్రశస్త గ్లోరీ. వెంకటరమణ అన్నయ్యకి రామలక్ష్మి అక్కకి చాలా కాలంగా పిల్లలు లేకపోతే సంఘమంతా ప్రార్థన చేసాము. దేవుడు అందరి ప్రార్థన ఆలకించి మరి దేవుడు చక్కని కుమార్తెనిచ్చాడు. కుమార్తె నాలుగు సంవత్సరాలు పూర్తయి ఐదులోకి వచ్చినాయి అన్నమాట. దేవుడు మరి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు కాపాడాడు కదా. కడుపులో తొమ్మిది నెలలు కదా, బయటకు వచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాలు కదా. నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు కాపాడాడు. మరి కాపాడినందుకు దేవుడు మనం స్తుతించాలి కదా. స్తుతించి ఏం చేయాలి? ఆయన కృతజ్ఞతలు చెప్పాలి. ఓకేనా? మరి పుట్టినరోజు అంటే కేవలం కేక్ కట్ చేసుకోవడం, కొత్త బట్టలు వేసుకోవడమే కాదు, మొదట దేవుణ్ణి స్తుతించాలి. సంవత్సరం అంతా కాపాడినందుకు దేవునికి thank you, వందనాలు చెప్పాలి. ఓకేనా? రైట్. అలాగే ఈ సమయంలో మీకు ఒక చిన్న మాట, మరి దేవుని బిడ్డగా మీరు నేర్చుకోవాలి కదా. మొదట దేవుని మాటకి మీరు లోబడాలి. ఎవరి మాటకి? దేవుడు ఏం చెప్తున్నాడో అలా నడుచుకుంటే అది మీకు ఆశీర్వాదం. అలాగే మీ తల్లిదండ్రులు ఏం చెప్తున్నారో దాన్ని మీరు నేర్చుకుని అలా నడుచుకోవాలి. ఓకేనా? తర్వాత స్కూల్లో మీ టీచర్స్ ఏం చెప్తారో దాన్ని నేర్చుకోవాలి. ఓకేనా? మరి దేవునికి మహిమకరంగా ఉండాలి, తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలి, మీ స్కూలుకు కూడా ఘనత రావాలి మీ బట్టి. ఓకేనా? అలా రావాలంటే మీరు ఏం చేయాలి? అల్లరి చేసే పిల్లగా కాకుండా మంచి పిల్లలుగా ఉండాలి. అలా ఉంటే మీకు ఆశీర్వాదం. ఓకేనా? రైట్. ఈరోజు మరి కేక్ కట్ చేసుకుందాము. మరి బర్త్డే సాంగ్ ఫస్ట్ సంజన గానవి ఇద్దరు పాడతారండి. ఇట్లా సాంగ్ సాంగ్ గానవి మైక్ మైక్ పట్టుకో. మహి మహిమ ఇలా మహిమ నువ్వు పట్టుకో పట్టుకుని గానంలో పాడుతుంది, ఇద్దరు పాడండి. ఇలా ఇలా.
Happy birthday. Okay, very good, thank you. బాగా పాడారు ఇద్దరమ్మా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. Happy birthday, happy, happy birthday to you.
Very good, very good. చాలా బాగా పాడింది కదా. ఇప్పుడు బ్లెస్సీ పాడుతుంది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear. Happy, happy, happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Glory. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Glory. Happy birthday to you. May God bless you.
ఓకేనా? ఎవరు కేక్ని చూడకూడదు. ఓకే, కళ్ళు తెరిచిన కేక్ కట్టుందే.
చర్చిలో చర్చిలో
ప్రార్థన.
మళ్ళీ చేస్తున్నాను.
సకలాశీర్వాదములకు కారణభూతుడా యేసు ప్రభు, మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి.
చర్చిలోనే ఉన్నా, మళ్ళీ చేస్తున్నాను.
ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియబిడ్డలు మరి నీ కుమార్తె వెంకట రామలక్ష్మిని బిడ్డకి ఇచ్చిన పద వెంకటరమణను ఆస్వాదించి ఇచ్చిన కుమార్తె ప్రశస్త గ్లోరీని బట్టి నీ పరిశుద్ధ నామానికి కోట్ల కొలది స్తోత్రాలు తండ్రి.
ఆ, ఉన్నారు ఉన్నారు. సరే సరే. లేదా వీడియో తీద్దాం, ప్రెజెంట్ చేస్తున్నారు. ఉండు, వాయిస్ వినపడుతుంది మళ్ళీ.
యేసు మీ నామమున బిడ్డను దీవిస్తున్నాం తండ్రి. గర్భములో పిండముగా ఏర్పడిన నాడు మొదలుకొని నేటి వరకు నీ కృపలో భద్రపరిచి బిడ్డకు ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, బలం ఇచ్చి, శక్తి ఇచ్చి, అనేక ప్రమాదాలు తప్పించి ఎంతవరకు నీ దయలో నీ కృపలో భద్రపరిచి కాచి కాపాడిన దేవా, నీ పరిశుద్ధ నామానికి కోట్ల కొలది స్తోత్రాలు తండ్రి నాయన. మరి యేసు మీ నామ బిడ్డను దీవిస్తున్నాము. కీర్తన గ్రంథం అరవై ఐదు అధ్యాయం పదకొండవ వచనము, సంవత్సరమును దయా కిరీటం బిడ్డకు బహుమతిగా ఇచ్చిన దేవానికి వందనాలు. బిడ్డకు నాయన దీర్ఘాయుష్ దయచేయండి, నూతన బలము, నూతన శక్తి, నూతన జ్ఞానం దయచేయండి. మీలో భయభక్తులు కలిగి మీకు లోబడే జీవితం దయచేయండి. మీ నామానికి మహిమకరంగా, తల్లిదండ్రులకు ఆశీర్వాదకరంగా, అనేకులు దీవెనకరంగా జీవించే గొప్ప జీవితం దయచేయమని యేసు నామములో ప్రశస్త గ్లోరీని ఆశీర్వదిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు పాట పాడతారు అక్కాళ్ళు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Precious Glory. Happy birthday to you. May God bless you, dear. May God bless you, dear. May God bless you, dear Precious Glory. May God bless to you. Happy long lives to you. Happy long lives to you. Happy long lives to you, dear Precious Glory. Happy long lives to you. Many greetings to dear. Many greetings to dear. Many greetings to you, Precious Glory. Many greetings to you. One, two, three, four. కాలమంతా నన్ను నడిపిన నా దేవా, నీ కంటి పాపలాగా కాపాడిన నా ప్రభువా. మరో ఏడు నాకు సగినందుకు నీకేమి నే చెల్లింతును, నీ ప్రేమను పంచినందుకు నిన్నేమని కీర్తింతును. మరో ఏడు నాకు సగినందుకు నీకేమి నే చెల్లింతును, నీ ప్రేమను పంచినందుకు నిన్నేమని కీర్తింతును. గడిచిన కాలమంతా నన్ను నడిపిన నా దేవా, నీ కంటి పాపలాగా కాపాడిన నా ప్రభువా. గడిచిన కాలమంతా నన్ను నడిపిన నా దేవా, నీ కంటి పాపలాగా కాపాడిన నా ప్రభువా.
అందరూ చెప్పండి, హ్యాపీ బర్త్డే టు you. అందరూ కూడా విష్ విష్ చేసేయండి. ఇప్పుడు అందరిలో డిసిప్లిన్.